Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మనం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతమైన చేలూరుకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి శుక్రవారము గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కర్ణాటక ఆంధ్ర సరిహద్దు ప్రాంతం కావడంతో ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా వ్యాపారస్తులు తమ తమ జీవాల్ని ఇక్కడికి తెచ్చి అమ్మకాలు కొనుగోలు చేస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఒక పోతు ఉన్నట్లుంది, అడిగి చూద్దాము ఏం చెప్తా అని. ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పోతులే ఉన్నాయి. వారం పోతులు కూడా చాలా ఎక్కువ వచ్చాయంటే పెద్ద సైజు పొట్టేలు లేదు, కొద్దిగా తక్కువనే చెప్పచ్చు. పోతులు చాలా హెవీగా అయితే వచ్చినాయి. మేకపోతులు అన్ని ఇత్తనాలుగా ఎక్కువ వచ్చినాయి ఈ వారము. నా మీవేనా? నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
జత వచ్చి 24,000 చెప్తాము.
జత 24,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా అయితే ఉన్నాయి. నా ఏం చెప్తా ఉన్నారు నా జత? జత ఏం చెప్తా ఉన్నారు?
జత 40,000 చెప్తాం.
జత 40,000. జత 40,000 చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కటి 20,000 చొప్పున. అన్ని పోతులేనా? అన్ని పోతులే. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి 30 కేజీలు వస్తుంది. ఈ రెండు 30 30 వస్తాయి, అవి 25 కేజీలు వస్తాయి.
అటువైపు ఉండేది 25 కేజీలు వస్తుంది, ఇటువైపు ఉండేది 35, 30 పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఏం చెప్తా ఉన్నారు నా జత? 45. జత 45,000 చెప్తున్నారు. భారీగా ఉండేనా? రెండు పోతులేనా? అంటే ఇత్తనాల పోతులా, పిడుగులా? నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? 30 కేజీలు. ఒక్కొక్కటి 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. సో పోతులు అయితే భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, హైలైట్ ఫ్రెండ్స్. నాకు తెలిసి ఈ వారం మాత్రం మేకలు చాలా హైలైట్గా ఉన్నాయి. ఇందులో పోతులు కూడా ఉన్నట్లు ఉన్నాయి, అదేవిధంగా మేకలు కూడా ఉన్నట్లు ఉన్నాయి. అడిగి చూద్దాం. కా మీవేనాకా? మీవేనా? అవునా? ఏం చెప్తా ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పోతులే ఉన్నాయి. అడిగి చూద్దాము అనుకుంటే కాకపోతే ఆయన ఎక్కడో పోయినారంట. పోతులు అన్నీ చాలా భారీగా ఉన్నాయి చూడండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఉండింటే రేట్ అడిగి తెలుసుకొని ఉండొచ్చు. ఇందులో విత్తనాల పోతులు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం chelur సంత అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ వారం మనం ఇంతటితో అయితే వీడియోని సమాప్తం చేస్తున్నాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.